వైష్ణవ సంప్రదాయంలో పన్నెండు మంది ఆళ్వార్లు ఉన్నారు. వారిలో పోయిగై ఆళ్వారు మొదటివారు. విష్ణు భక్తిని కవిత్వంగా మార్చిన తొలి మహాభక్తుడు ఈయన. ఈయన క్రీసె ఆరవ శతాబ్దానికి చెందినవారు. కాంచీపురం సమీపంలోని వరదరాజస్వామి ఆలయానికి దగ్గరలో యదోక్తకారి ఆలయం అని ఉంది. ఆ ఆలయానికి దగ్గర ఈయన జన్మించారు. ఈయన జననం చాలా విచిత్రం. ఈయన పుష్కరిణిలో తామర పువ్వు మీద జన్మించారని పురాణ కథ చెబుతుంది. అందుకే ఈయనకు పోయిగై అనే పేరు వచ్చిందని చెబుతారు. పోయిగై అంటే చెరువు లేదా నీటిగుంట అని అర్థం. ఆ భగవంతుని కృప భూమిపై ఇలా పుష్పంలో ఆవిర్భవించిందని ఈయన చెబుతారు. ముగ్గురు ఆళ్వార్ల ముచ్చట కథ. పోయిగై ఆళ్వార్ జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టం ఒకటుంది. దానినే త్రయ ఆళ్వార్ల మహాసంఘటన అని చెప్పుకుంటూ ఉంటారు. పోయిగై ఆళ్వార్ మాత్రమే కాకుండా రెండవ ఆళ్వార్ ఉన్నారు. ఆయన పేరు పూదత్తాళ్వారు. ఈయన మహావిష్ణువు ఆయుధమైన గద అయిన కౌమోదకి అంశతో జన్మించారు. ఈయన జాజిపువ్వుల పొదలో జన్మించారు. ఇక మూడవ ఆళ్వారు పేరు పేయాళ్వారు. ఈయన మహావిష్ణువు ఆయుధం ఖడ్గం నందక ఖడ్గం అంశతో జన్మించారు. ఈయన బావిలో దొరికారట. వీరు ముగ్గురు మూడు వేరు వేరు ప్రదేశాలలో జన్మించారు. వీరి ముగ్గురికి సంబంధించి స్వామిని మూడు వందలు పాసురాలతో స్తుతించారట. ఆ తరువాత వారు ముగ్గురూ స్వామిలోనే ఐక్యం అయిపోయారట. నిస్వార్థమైన గుణం ఉంటే ఆ భగవంతుడు ఖచ్చితంగా తన అనుగ్రహాన్ని ఇస్తాడని వీరి కథ చెబుతుంది. ధనుర్మాసంలో వీరిని తలచుకోవడం ఎంతో పుణ్యప్రదం.